Matruka TV ప్రేక్షకులందరికీ 138వ మేడే శుభాకాంక్షలు. ఈ మేడే ప్రత్యేకత ఏంటి, దాని విశేషాలు మాట్లాడుకోవడానికి ఈరోజు మన మాతృక టీవీ స్టూడియోలో మనతో పాటు ఐఎఫ్టియు జాతీయ ఉపాధ్యక్షులు ప్రసాద్ గారు ఉన్నారు. నమస్కారం ప్రసాద్ గారు.
నమస్కారం అండి.
వారితో ఆ మేడే, దాని విశిష్టత, దాని ప్రత్యేకత, కార్మికులకు ఎలాంటి సందేశం ఇస్తారు అనేటువంటి విషయాల్ని ఈరోజు మాట్లాడుకుందాం. ప్రసాద్ గారు, అంటే ప్రతి సంవత్సరము మే 1 రోజున మేడే జరుపుకుంటారు. 138వ మేడేకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, దాని గురించి కొంచెం మాతృక టీవీ ప్రేక్షకులకు వివరించండి.
సరే, మే దినోత్సవం అనేది ప్రపంచవ్యాప్తంగా తెలిసినటువంటి ఒక నినాదం. అది ఒక దీక్షా దినం. అది కేవలం స్మారక దినమే కాదు, సంస్మరణ దినమే కాదు, దీక్షా దినం కూడా. చాలా అంశాలు స్మారక లేదా సంస్మరణగా ఉంటాయి. కానీ ఇది ప్రపంచ కార్మిక దినం అనేది మాత్రం దీక్షా దినంగా ఉంది. దీక్ష అంటే ఒక లక్ష్యం కోసం పోరాడతామని శపథం చేసే అంశాన్ని దీక్ష కిందికి వస్తుంది. ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందంటే ఆ కర్తవ్యం పూర్తిగా నెరవేరలేదు గనక. అది పూర్తిగా నెరవేరితే ప్రపంచవ్యాప్తంగా మేడే ఏ నినాదం ఇచ్చిందో, మేడే ఏ స్ఫూర్తిని కలిగిందో అది అమలులోకి ఆచరణయుక్తంగా వచ్చి ఉంటే ఆ తర్వాత అది దీక్షా దినం కాదు, స్మారక దినంగా, స్మారక సంకేతంగా మాత్రమే మేడే ఉంటుంది. కానీ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారీ వర్గం శ్రామిక వర్గాన్ని దోచుకుంటూ కొల్లగొడుతున్నటువంటి కాలంలో మేడే సందేశం యొక్క ప్రాసంగికత ఇప్పటికీ ఉంది గనకనే, దాన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉంది గనకనే దాన్ని దీక్షా దినం అంటున్నారు. ఇప్పుడు ఈ మేడేకి 138 ఏళ్ళు అవుతుంది చికాగో కార్మిక పోరాటం జరిగి. దీని ప్రత్యేకత ఏమిటి అంటే, సాధారణంగా పని దినము అనేది ఉంటుంది. అందులో వాస్తవానికి వేతనాల పెరుగుదల కానీ, వేజ్ అగ్రిమెంట్లు అంటే వేతన ఒప్పందాలు కానీ ఆ అంశాలు లేవు. ఇవాళ ఏదైతే గ్రేడ్స్, స్కేల్స్ అని, ఇంక్రిమెంట్లని, జీతభత్యాలని, డిఏ అని, గ్రాట్యుటీ అని ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో ఇవేవి ఆనాడు మేడే పోరాటంలో డిమాండ్లు కావు. మరి ఏది ఏకైక డిమాండ్ ఏమిటంటే, ప్రధాన డిమాండ్ ఏమిటంటే పనిదినం నిర్ణయించాలి, ఇన్ని పని గంటలు నిర్ణయించాలని మాత్రమే. అంటే ఆ కాలపు చారిత్రక ప్రత్యేకత అర్థం చేసుకోవడానికి మనకి అది ఏకైక లేదా ప్రధాన నినాదంగా మారడమే మనకి అర్థమవుతుంది. అంటే అప్పుడు పని గంటలకి పరిమితి లేనటువంటి కాలం అది. శారీరకంగా భారాన్ని మోసే రోజులు. ఇప్పటికున్న మానసిక శ్రమ ఇవాళ ఏదైతే పారిశ్రామిక రంగంలో, సేవా రంగాల్లో ఉందో అది అంతటి స్థాయికి ఇంకా రాలేదు అప్పటికే. ఈనాటి శాస్త్ర సాంకేతిక రంగాలు ఏది అభివృద్ధి చెందాయో వాటి మీద పనిచేసేటటువంటి మానసిక శ్రమ, సాంకేతిక శ్రమలు ఉన్నాయో అవేవి ఆనాటి ఉనికిలోకి రాలేదు. కేవలం శారీరక శ్రమ, భారంతో కూడినటువంటి శరీర భారాన్ని మోసేటటువంటి పనిదినాలు ఉన్న సమయంలో, అది కూడా 16 రోజుకి 16 గంటలు 17 గంటల చొప్పున పనిచేసే రోజుల్లో ఈ డిమాండ్ ముందుకొచ్చింది. అందుకని ఈ డిమాండ్లో మేడేకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, అన్నిటికంటే ముఖ్యమైనది, ఆనాడే సోషలిస్ట్ పత్రికలు కొన్ని ఉన్నాయి అమెరికాలో. కొంతమంది కార్మిక వర్గం కోసం పేపర్లు నడుపుకుంటూ ఉన్నారు, సోషలిస్ట్ భావాలతో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మేల్కొలిపారు కార్మిక వర్గాన్ని. అలా మేల్కొలిపి ఆ పత్రికల ద్వారా మేల్కొన్న కార్మికులు పని గంటల మీద తగ్గించాలని దాని మీద పోరాడారు. మొట్టమొదట వాళ్ళు ఇచ్చిన నినాదం ఏంటంటే, 24 గంటల దినాన్ని 3 భాగాలుగా విభజించాలి. 3 ఎనిమిదిలు 24 గంటలు, ఒక 8 గంటలు మాత్రమే పెట్టుబడిదారుల కోసం శ్రమ చేయాలి. ఒక 8 గంటలు ప్రపంచవ్యాప్తంగా ప్రతి జీవి ఏదైతే నిద్రపోవడానికి అవసరమవుతుందో ఆ నిద్రించటానికి, అంటే అది వినోద, అది విరామ కాలం, అది 8 గంటలు. మరొక 8 గంటలు తమ కుటుంబం కోసం, తమ భార్య పిల్లల కోసం ఒక వినోదం, ఆనందంగా గడిపేటటువంటి, రిఫ్రెష్ కావడానికి గడిపేటటువంటి కాలంగా ఉండాలి అనేది ఆనాడు సోషలిస్టు పత్రికల ద్వారా వ్యాసాలు రాసి, పార్సన్ లాంటి వాళ్ళు వ్యాసాలు రాసి వెలుగులోకి తీసుకొచ్చారు. కనుకనే 3 రకాల 3 ఎనిమిదిలు 24 గంటలుగా ఆ దినాన్ని విభజించి పని గంటలు 8 గంటలే ఉండాలని పోరాడి పెద్ద ఎత్తున సమ్మె పోరాటాలు, లక్షల మంది కార్మికులు రోడ్ల మీదకి వచ్చారు. వాస్తవానికి అంతకంటే ముందే పని గంటల తగ్గింపు కోసం యూరప్లో జరిగిన ఈ పోరాటాలు. అయితే ఒక సందర్భంలో 10 గంటల పని అనే నినాదం కూడా ముందుకొచ్చింది బ్రిటన్లో. అంతకుముందు 1840 దశాబ్దంలోనే పెద్ద ఎత్తున చార్టిస్ట్ ఉద్యమం అని చెప్పి బ్రిటన్లో జరిగినప్పుడు కూడా పని గంటల నినాదం ఉంది. ప్యారిస్ కమ్యూన్ కాలంలో 1871లో కూడా ఉంది. 1864లో ఇంటర్నేషనల్ వర్క్మెన్ అసోసియేషన్ అని ఫస్ట్ ఇంటర్నేషనల్ పెట్టినప్పుడు కూడా పని గంటల మీద ఉన్న నిర్దిష్టంగా 8 గంటల పని దినమా అనేది పోరాటం జరిగింది. చికాగో పోరాటం 1886లోనే. అట్లా ఆ పోరాటం వెలుగులోకి వచ్చింది. మానవుడికి విశ్రాంతి ఎంత ఉండాలి, వినోదం ఎంత ఉండాలి, పరిశ్రమ ఎంత ఉండాలి, ఇది నిర్ణయించినటువంటి దినం అది. అవును, మొత్తం చీమలు కాకులు అన్నిటికి కూడా అవి కూడా నిద్రిస్తాయి, కుక్కలు నక్కలు అన్నీ కూడా నిద్రిస్తాయి, మనిషి కూడా నిద్రిస్తాడు. కానీ అంతకుముందు నిద్ర 5 గంటలు 4 గంటలే, అంటే గాఢమైన నిద్రని, సాధారణ నిద్రని, మగత నిద్రని 3 ఉంటాయి. మనం రాత్రి తెల్లవారుజామున 3ంటికి లేస్తే గాఢ నిద్ర లేచినట్టు, మళ్ళీ ఒక గంట పడుకుంటాం. ఆ ఫినిషింగ్ నిద్ర కూడా ఉంటేనే మానవుడికి ఒక రిలాక్స్ అవుతుంది. కానీ కార్మిక వర్గం ఆనాడు కేవలం 4 గంటలు 5 గంటల గాఢ నిద్రపోయి మళ్ళీ వెంటనే పనిచేసి లేచి తెల్లవారుజామునే లేచి పనిలోకి వెళ్ళే పరిస్థితి, పిల్లల్ని కూడా చూసుకోలేని పరిస్థితి. పిల్లలు తల్లిదండ్రులు తండ్రి ఇంటికి వచ్చేవరకు నిద్రపోయేవాళ్ళు పిల్లలు. తిరిగి వాళ్ళు తెల్లవారుజామున కోడిగుయ్యక ముందు వెళ్ళిపోయినప్పుడు పిల్లలు మంచం మీద నుంచి లేచేవాళ్ళు కాదు. అంటే పిల్లలు 10 ఏళ్ల వయసు వచ్చిన దాకా తండ్రులు చూడలేనటువంటి దిక్కుమాలిస్తే వాళ్ళన్న సెలవు దినాలు లేవు, ఆదివారాల సెలవులు, పండగలు ఏమీ లేకుండా పనిచేసే కాలంలో మరి మానవుడికి నిద్ర కూడా 8 గంటలు పోయి తీరాలి. అది మామూలు డిమాండ్ కాదు. కేవలం మనం పని గంటలు 8 గంటలే మాట్లాడతాం తప్ప నిద్ర 8 గంటలు పోవాలనేది అందులో అంతర్భాగంగా ఉన్న విషయాన్ని ఇవాళ సాధారణంగా ట్రేడ్ యూనియన్లు కూడా ఆ విషయాన్ని మర్చిపోతున్నారు, దానికి ఉన్న ప్రత్యేకత. అదేవిధంగా వినోదం, భార్య పిల్లలతో గడపాల. మనమే జంతువులం కాదు. పందులు, కుక్కలు, నక్కలు, ఎలుకలంటే పిల్లలు పెంపకాల కోసం వాటికి ఏమి వినోదాలు అక్కర్లేదు, వాటికి ఏమి సామాజిక వినోదం, సామాజిక విజ్ఞానం వాటికి అక్కర్లేదు. మనకి విద్య, విజ్ఞానం, వినోదం, పిల్లలతో గడపడం, పార్కులకి తీసుకెళ్ళటం పిల్లల్ని, ఇవన్నీ కూడా మన మానవుడు అత్యున్నతమైన వాడు జంతు ప్రపంచంలో. కనుక మానవుడికి వినోదం కూడా అవసరం 8 గంటలని శాసించినటువంటి నినాదం అది. అందుకనే అది చాలా అత్యున్నతమైన స్ఫూర్తిదాయకమైన మేడే పోరాటం. కేవలం పని గంటలు మిషన్ల మీద పనిచేసే 8 గంటల పనిదినం మాత్రమే ప్రచారంలో ఉంది తప్ప అంతకంటే మించిన కుటుంబ జీవితం ఒక 8 గంటలు ఉండాలని, మరి నిద్ర కూడా స్పష్టమైన గాఢ నిద్రతో పాటు మగత నిద్ర, సాధారణ నిద్ర కూడా 8 గంటలు పోవాలని శాసించి మానవుడి యొక్క ఉదాత్తమైన ఆశయాలకి, ఉదాత్తమైన జీవితానికి సార్థకతను చేకూర్చినటువంటి దిగా అది ఉంటుంది. అందుకే దాని ప్రత్యేకత అది.
మేడే యొక్క సందర్భాన్ని చాలా చక్కగా వివరించారు. అయితే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులలో అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా పని దినాలు అనేటివి ఎక్కడ అంటే ఇప్పుడు సంఘటిత కార్మిక రంగంలో అంటే గవర్నమెంట్ ఆఫీసులలో కావచ్చు, లేదంటే ఎక్కడన్నా ఫ్యాక్టరీలలో కావచ్చు, ఇక్కడ ఈ పని గంటలు అనేవి అమలవుతున్నాయి. కానీ ఇప్పుడు మన దేశంలో చూసుకుంటే అసంఘటిత కార్మిక రంగం ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి మన దేశంలో ఉన్నది. అయితే అసంఘటిత కార్మిక రంగానికి ఈ పని గంటలు అనేటువంటి కొన్ని లేబర్ చట్టాలు ఉన్నాయి. వాటికి కూడా అసంఘటిత కార్మికులకు కూడా ఈ పని గంటలు అనేటివి వర్తిస్తుందా లేదా?
అన్ని రకాల కార్మిక వర్గానికి వర్తిస్తుంది. సంఘటిత రంగమే కాదు, అసంఘటిత రంగానికి కూడా వర్తిస్తుంది. ఈవెన్ అసంఘటిత రంగమే కాదు, వ్యవసాయ రంగంలో ఉన్న కూలీలు, వ్యవసాయ శ్రామికులకు కూడా ఇది వర్తిస్తుంది. ప్రభుత్వోద్యోగులకు కూడా వర్తిస్తుంది. ఇవాళ సాఫ్ట్వేర్ లాంటి చోట కూడా అది వర్తిస్తుంది. ఎందుకంటే శ్రమజీవి తన పని ఎన్ని దినాలు ఉండాలని చెప్పింది తప్ప, ఇది పబ్లిక్ సెక్టార్ అయితే ఇన్ని గంటలు, లేకపోతే ప్రభుత్వ రంగం అయితే ఇన్ని గంటలు, సంఘటిత రంగం అయితే ఇన్ని గంటలు అనేది కాదు. మేడే యొక్క పిలుపు సారాంశం. మానవుడి జీవితంలో శ్రమకి ఎన్ని గంటలు ఉండాలనేది ఎక్కడ నిర్ణయించారు. అది వ్యవసాయ కూలీ అయినప్పటికీ, రైతు అయినప్పటికీ ఎవరికైనా అదే చెందుతుంది. అయితే ఇక్కడ ప్రభుత్వాలే 8 గంటల పనిని అంగీకరిస్తే ప్రభుత్వ చట్టాలు వాటి చట్టాలు చేసి అమలు చేయించాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వ రంగంలో ఉన్న కార్మిక వర్గానికి ప్రభుత్వమే 8 గంటలు నిర్ణయిస్తుంది, అది ఒక భాగం. కానీ ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళ దాని మీద ప్రభుత్వం శాసించి నియంత్రించాలి దాన్ని. కానీ ప్రభుత్వాలు ఆ పని చేయటం లేదు. ముఖ్యంగా అసంఘటిత రంగాన్ని అసలు పట్టించుకోవటం లేదు. అదే వ్యవసాయ రంగంలో ఉన్న కూలీలు శ్రామికులకు అసలు పట్టించుకోవటం లేదు. కనుక ప్రభుత్వాలు పట్టించుకోనప్పుడు శ్రామిక వర్గం సంఘటితమై పోరాడాలి. అసంఘటిత రంగ కార్మికులు ఏదైతే మీరు చెప్పారో వాళ్ళని సంఘటితం చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. సంఘటితం చేయకుండా 8 గంటల పనిదినాన్ని అమలు చేయించలేరు. కనుక 8 గంటల పనిదినం అనేది ఆకాశంలో నుంచి గాలిలో నుంచి ఊడిపడదు, అది అమలు జరగడం అనేది. దాన్ని సంఘటితం కాకుండా ముందు సంఘటిత పడాలి. సంఘటిత పడి మాకు ఈ హక్కు ఉంది, మేము సాధించుకోవాలని నిలబెట్టాలి. కనుక కార్మిక సంఘాల బాధ్యత ఏమిటంటే ఆ శ్రామిక వర్గాన్ని ఎవరైతే 8 గంటల కంటే పైబడి పనిచేస్తున్నారో, అదనపు శ్రమ భారాన్ని, అదనపు పని భారాన్ని మోస్తున్నారో వాళ్ళందరినీ సంఘటితపరిచి 8 గంటల పనిదినం అమలు చేయించుకోవడానికి నిలబడాల్సినటువంటి బాధ్యత ఉంటుంది.
ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులలో మోడీ ఎన్డీఏ గవర్నమెంట్ 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది ఈ 4 లేబర్ కోడ్లు అనేటివి ఈ కార్మిక వర్గం మీద ఎట్లాంటి ప్రభావం చూపుతున్నాయని మీరు అంటున్నారు?
మేమే కాదు, ఒక బీజేపీ అనుబంధ బిఎంఎస్ తప్ప ఈ దేశంలో అన్ని కార్మిక సంఘాలు కూడా ఈ 4 లేబర్ కోడ్లు అప్రజాస్వామికమైనవని, నిరంకుశ స్వభావంతో కూడినవని, పెట్టుబడిదారులకు సేవ చేయడం కోసమే మోడీ ప్రభుత్వం ఈ కోడ్స్ తీసుకొచ్చిందని మేము అభిప్రాయపడుతున్నాం. ఇది కరోనా కంటే ముందు ఒక వేజ్ కోడ్ని తీసుకొచ్చింది, మరొక 3 కోడ్స్ని కోవిడ్ పీరియడ్లో తీసుకొచ్చింది. వ్యవసాయ చట్టాలు 3 చట్టాలు ఎట్లయితే తీసుకొచ్చిందో అట్లే తీసుకొచ్చింది. ఈ 4 లేబర్ కోడ్స్ యొక్క లక్ష్యం ఏంటంటే, ఇవాళ ఏ క్యాపిటలిస్ట్ వర్గాలు, కార్పొరేట్ వర్గాలకి మోడీ ప్రభుత్వం సేవ చేస్తుందో అన్ని రంగాల్లో, కార్మిక వర్గాన్ని ఒత్తిడి చేసి పనిభారాన్ని పెంచి చేయడం కోసం చేస్తుంది. వాళ్ళకున్న స్వేచ్ఛ హక్కులన్నింటినీ, ఇప్పుడున్న పరిమిత స్వేచ్ఛను కూడా రద్దు చేయడానికి, ఇప్పటివరకు ఏ లేబర్ చట్టాలు అయితే ఉన్నాయో, ఆ లేబర్ లాస్ అండ్ యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా అనుభవించే పరిమిత, అదేదో గొప్పగా అనుభవిస్తున్నామని కాదు, కానీ ఆ పరిమిత స్వేచ్ఛ సౌఖ్యాలు హక్కులను కూడా కాలరాసి వేయడం కోసం ఉద్దేశించినటువంటి లేబర్ కోడ్స్. ఇంతేకాకుండా పని గంటలు కూడా పెంచేది ఉంది. ఇప్పటిదాకున్న 8 గంటల పని చట్టబద్ధమైన పనిని కూడా 12 గంటలకు పెంచుకోవడానికి కూడా యాజమాన్యాలకు అవకాశం ఇచ్చేటటువంటి కూడా ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే నిద్రలో నుంచి ఎవరు తొలగించలేరు. 8 గంటల నిద్రాకాలం అనేది ప్రకృతి సిద్ధమైంది, అది ఎవరికైనా.
కనుక సహజంగా 24 గంటలు ఆ 8 పోతే 8 గంటల పనిదినాన్ని 12 గంటలకు పెంచితే వినోద కాలంలో అంటే తమ భార్య పిల్లలతోని కార్మికులు గడపాల్సిన ఆ 8 గంటల్లో ఒక 4 గంటలు కోత పడుద్ది. అంటే వాళ్ళ సాంఘిక జీవితం, సోషల్ లైఫ్ని కట్ చేస్తున్నారు, రద్దు చేస్తున్నారు. అంటే మోడీ ప్రభుత్వానికి ఎవడిచ్చాడు ఈ అధికారం? ఇలా మోడీ ప్రభుత్వం వస్తుంది పోతుంది, అది వేరే విషయం. కానీ 138 సంవత్సరాల క్రితమే సాధించుకున్నటువంటి మేడే హక్కుతో పాటు పని గంటల దినం 8 గంటల పనిదినం సాధించుకుంది అంటే 8 గంటల సామాజిక జీవితాన్ని, సోషల్ లైఫ్ని కూడా కార్మిక వర్గం సాధించుకుంది. ఆ సాధించుకున్న సోషల్ లైఫ్లో తమ పిల్లల్ని కనడానికి దగ్గర నుంచి పిల్లల్ని పెంచడానికి, పిల్లల్ని వినోదానికి తీసుకెళ్ళటానికి, చదివించడానికి, గ్రంథాలయానికి వెళ్ళటానికి, పేపర్ చదువుకోవడానికి, ఏదైనా పార్కులకు వెళ్ళటానికి, సినిమాకి భార్యతో వెళ్ళటానికి, ఇవన్నిటిని కలిపి సోషల్ లైఫ్ అంటారు. ఈ సోషల్ లైఫ్కి 8 గంటలు కావాలని ఆనాడు మేడే డిక్లరేషన్ చెప్పింది. కానీ అందులో నుంచి 4 గంటలు కబ్జా చేయడం అంటే ఇవాళ భూ కబ్జా, మైనింగ్ కబ్జాలు, అనేక కబ్జాలు, ఇసుక కబ్జాలు ఏదైతే ఉన్నాయో అదేవిధంగా 45 కోట్ల మంది శ్రామికుల యొక్క రోజుకి 8 గంటల సోషల్ లైఫ్లో నుంచి కూడా కబ్జా చేయడానికి మోడీ ప్రభుత్వం పూనుకుంటుంది కార్పొరేట్ల కోసం. అది దుర్మార్గమైంది. వీటికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ఆనాడు వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా రైతాంగం ఎలా అయితే 13.5 నెలలు పోరాడి విజయం సాధించిందో అలా పోరాడాల్సిన బాధ్యత ఉంది. అయితే ఇప్పటివరకు మోడీ ప్రభుత్వం చట్టాలు చేసింది కానీ వాటిని అమల్లోకి తీయలేదు. ఈ 4 లేబర్ కోడ్లని వాళ్ళు ఏంటంటే ఈసారి ఎన్నికల్లో గెలిచిన తర్వాత, మూడోసారి గెలిస్తే గెలిచిన తర్వాత వాటిని అమలు చేయాలని ఎందుకు అనుకుంటుందంటే, వాటిని అమల్లోకి వస్తే ఆ చట్టాలు చేసినప్పుడు సాధారణంగా కార్మిక వర్గంలో ఉన్న ఉత్తమ శ్రేణులు, విజ్ఞానవంతులు మాత్రమే గ్రహించారు కానీ సాధారణ కార్మికులు గుర్తించలేదు. కానీ వాటిని అమలు చేసే దశలో సాధారణ కార్మికుల్లో రియాక్షన్ వస్తుంది. ఎన్నికల ముందు వాటిని అమలు చేస్తే రియాక్షన్ వస్తుంది, అది ఓట్ బ్యాంక్ మీద కూడా ప్రభావం పడుద్దని ఎన్నికల దాకా వెయిట్ చేస్తుంది. రేపు ఎన్నికల తర్వాత అమలు చేయడానికి ప్రయత్నం చేయొచ్చు, తానే గెలిస్తే, ఒకవేళ తానే గెలిస్తే, అది వాళ్ళ అంచనా ప్రకారం చెప్తున్నా. ఒకవేళ నిజంగా అనుకోకుండా భారతదేశ ప్రజలు ఈ నిరంకుశ ప్రభుత్వాన్ని మళ్ళీ గెలిపించి, ఈ ఫాసిస్ట్ ప్రభుత్వాన్ని గెలిపించి మళ్ళీ అమలు చేయడానికి పూనుకున్న వాటికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా 45 కోట్ల మంది కార్మిక వర్గం పోరాడి వాటిని తిప్పికొడుతుందని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం.
ప్రజెంట్ అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో, టెక్నాలజీ పెరుగుతున్నటువంటి ఈ పరిస్థితులలో రాను రాను ప్రైవేట్ రంగం బాగా పెరుగుతున్నది, గవర్నమెంట్ సెక్టారు తగ్గిపోతున్నది. ఈ పరిస్థితులలో ఈ విడిపోయినటువంటి ఈ కార్మిక రంగం అంటే కొన్ని రంగాల్లో ఇప్పుడు మనం చూసుకుంటే సాఫ్ట్వేర్ రంగం ఉంది. సాఫ్ట్వేర్ రంగంలో మనకి యూనియన్స్ కానీ ఇట్లాంటివి కానీ పెట్టుకోవడానికి అవకాశం లేదు. సో అక్కడ ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, వాటిని ఎట్లా సాల్వ్ చేసుకోవాలి అనేటువంటి, అంటే గవర్నమెంట్ మనకి అక్కడ కార్మిక చట్టాలు అనేటివి అక్కడ వాళ్ళకి వర్తిస్తుందా లేదా అనేది మాకు తెలియదు. అయితే ప్రైవేటైజేషన్ పెరుగుతున్నటువంటి ఈ సందర్భంలో ఇట్లాంటి పరిస్థితులలో కార్మిక వర్గం, కార్మిక చట్టాలు నిర్వీర్యమవుతున్నటువంటి ఇట్లాంటి సందర్భంలో కార్మికులు ఏకం కావాల్సినటువంటి అవసరం ఎట్లా ఉన్నది? ఇప్పుడు కార్మికులకు ఈ 138వ మేడే దినోత్సవం సందర్భంగా కార్మికులకు మీరు ఎలాంటి సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారు?
భారత కార్మిక వర్గానికి ఇవాళ ఉన్న కర్తవ్యం ఏంటంటే, మేడే స్మృతిలో నేను చెప్పేది ఈ 4 లేబర్ కోడ్ల వ్యతిరేక పోరాటమే కాకుండా మేడే స్ఫూర్తిదాయకమైనటువంటి సందేశాన్ని అమలు చేసుకోవడానికి పూనుకోవడమే కాకుండా ఇవాళ సంఘటితం చేయాల్సిన బాధ్యత కూడా కార్మిక వర్గాన్ని ఉంది. ఎందుకంటే అసంఘటిత రంగ కార్మిక వర్గం బాగా పెరిగి, ప్రభుత్వ రంగం బాగా దిగజారి, ప్రైవేట్ రంగం బాగా పెరుగుతూ వచ్చి, వలస కార్మికులు కూడా 12 నుంచి 14 కోట్ల మంది కార్మికులు ఉన్నారని కోవిడ్ పీరియడ్లో వాళ్ళ విషాద గాథల ద్వారా తెలిసి నగ్న సత్యాలు బయటకు వచ్చిన ఈ నేపథ్యంలో కార్మిక సంఘాల మీద ఉన్న బాధ్యత ఏంటంటే, సాధారణంగా ఒట్టి డిమాండ్ చేస్తే మేడే డిమాండ్ 8 గంటల పనిదినం అమలు జరగదు. శ్రామిక వర్గాన్ని సంఘటితం చేయడం అనేది ఫీల్డ్లోకి వెళ్ళి కార్మిక వర్గాన్ని కూడగట్టి సంఘటితం చేయడం అనేది చాలా అవసరమైనటువంటిది. వాళ్ళ ఫ్రాగ్మెంటేషను, కంపార్ట్మెంటలిజం అనేది శ్రామిక వర్గంలో పెరిగింది. ప్రభుత్వ రంగం అని, ప్రైవేట్ రంగం అని, ఒకే పనికి రకరకాల జీతాలు, సమాన పనికి అసమాన వేతనాల వ్యవస్థ, మహిళా కార్మికులకి మరింత తక్కువ జీతాలు, అవుట్సోర్సింగ్ అని, కాంట్రాక్టీకరణ అని చెప్పి, ఇంకా జనరల్ మజ్దూర్ అని చెప్పి, ఎన్ఎంఆర్లు అని చెప్పి, పర్మనెంట్ అని, పోయే ప్రొబేషన్ అని, ఇలా రకరకాలుగా ఉండి కార్మికుల్లో వివిధ కోవల ద్వారా కోవల మధ్యన ఒక మానసిక విభజన అంటే మెంటల్ డివిజన్ తీసుకొచ్చినటువంటి పరిస్థితులు ఈ పెట్టుబడిదారులకు ఉపయోగపడ్డాయి, ఉపయోగపడతాయి కూడా. కనుక వీటన్నిటి అధిగమించి సమస్త కార్మిక వర్గాన్ని కూడా ఏకం చేయాల్సిన బాధ్యత ఇవాళ చాలా చారిత్రక కర్తవ్యంగా ఉంది. మేడే సందర్భంగా తీసుకోవాల్సినటువంటి ఇవ్వాల్సినటువంటి సందేశం కూడా అదే అని మేము అభిప్రాయపడుతున్నాం. ఇప్పుడు ఉదాహరణకు సాఫ్ట్వేర్ ఉంది. సాఫ్ట్వేర్ హయ్యెస్ట్ వేతనాలుగా మనకు బయటికి కనిపిస్తుంది, కానీ అది లోయెస్ట్ పర్సంటేజ్. అంటే ఒక జనపనార మిల్లులోనో, పంచదార మిల్లులోనో, లేదా ఒక బట్టల మిల్లులోనో అదనపు లాభాలు ఎంత వస్తున్నాయంటే 100% లేదా 70%, 80% వస్తున్నాయి శ్రమ దోపిడీ అనేది. కానీ వాళ్ళు అది 500% నుంచి 1000% వరకు సాఫ్ట్వేర్ కంపెనీలు కొల్లగొడుతున్నాయి. అంటే రోజుకి 1000 రూపాయలు రావచ్చు, రోజుకి 3000, 4000 రావచ్చు సాఫ్ట్వేర్ ఇంజనీర్కి. కానీ రోజుకి 10,000 కొల్లగొట్టినప్పుడు ఇక్కడ 1000 వస్తున్నప్పుడు మనకి నెలకి 30,000 జీతంగా కనిపిస్తుంది. లేదా నెలకి 1,00,000 తీసుకుంటే రోజుకి 3,000 రూపాయల జీతంగా ఉండొచ్చు. కానీ అక్కడ ఒక ఫర్ హెడ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీద రోజుకి 15,000, 20,000 కొల్లగొడుతుంటారు శ్రమ దోపిడీ అనేది. అంటే నీకు ఒక జూటు మిల్లులో, పంచదార ఫ్యాక్టరీలో లేనటువంటి దోపిడీ, టెక్స్టైల్ మిల్లులో దోపిడీ అక్కడ ఉంటుంది, పర్సంటేజీ అదనపు దోచుకోవడం అనేది. కనుక అక్కడ కూడా 8 గంటలు చాలదని 10 గంటలు, 12 గంటలకు వెళ్తుంటే, ఉదాహరణకి కాగ్నిజెంట్లో చెన్నైలో యూనియన్ పెట్టారు, అదేవిధంగా టీసీఎస్లో కూడా ఒక యూనియన్ పెట్టడానికి ప్రయత్నం చేశారు. అయితే ఫెయిల్ చేస్తున్న యాజమాన్యాలు.
కానీ భవిష్యత్తులో ఇప్పుడు failures are stepping stones to success అని, ఒక విజయానికి కొన్ని అపజయాలు కూడా ఉంటాయని, కార్మిక వర్గం కూడా చికాగో పోరాటం కంటే ముందు చాలా విఫలమైన తర్వాతనే అది విజయం సాధించింది. సహజం, అపజయాలు కూడా సహజం. కానీ ప్రయత్నాలు జరుగుతున్నాయి, ప్రయోగాలు జరుగుతున్నాయి. సాఫ్ట్వేర్ కంపెనీల్లో కొల్లగొట్టే దోపిడీకి వ్యతిరేకం కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ క్లాస్ కూడా ఖచ్చితంగా సంఘటితం అవుతుంది, పోరాడుతుంది, ఆ పరిస్థితులు వస్తాయి. పైగా ఇప్పుడు ఇంతకుముందు మీరు మాట్లాడుతూ ప్రభుత్వ రంగం కనుమరుగైపోతున్న సమయంలో ఎట్లా పోరాడాలి అంటున్నారు. ప్రభుత్వ రంగం ఎప్పుడు వచ్చింది? ప్రైవేట్ రంగం ఉన్నప్పుడే పోరాటాలు జరిగాయి. పోరాటాలు, కార్మిక వర్గ పోరాటాలు జరిగినప్పుడు అసలు ప్రభుత్వ రంగమే లేదు. 1956 తర్వాత భారతదేశంలో ప్రభుత్వ రంగం ఉనికిలోకి వచ్చింది. కానీ కార్మిక వర్గ పోరాటాలు 19వ శతాబ్దం ఎండింగ్లో నుంచే ఈ దేశంలో కార్మిక వర్గ పోరాటాలు జరిగాయి. యూరప్ ఖండంలో కూడా ఎప్పుడు రెండో ప్రపంచ యుద్ధ కాలంలో మాత్రమే ప్రభుత్వ రంగాలు ఉనికిలోకి వచ్చాయి. ఏదైతే రూజ్వెల్ట్ థీరీ వచ్చిందో, సోషల్ వెల్ఫేర్ థీరీ, కీన్స్ సిద్ధాంతం వచ్చిందో, 1929లో మహామాంద్యం ఏర్పడ్డాక, కరువు మహామాంద్యం ఏర్పడ్డ తర్వాత మాత్రమే ప్రభుత్వ రంగం ఉనికిలోకి వచ్చింది. శ్రామిక వర్గ పోరాటాలు ఎప్పుడు జరిగిన అంతకంటే ఒక 100 ఏళ్ల ముందు నుంచే యూరప్లో ప్రాణాలు అర్పించారు, రక్తం ఓడింది, కాలువలు కట్టింది శ్రామిక వర్గం పోరాటాలు. కనుక ఇవాళ ప్రభుత్వ రంగంలో ఉంటేనే మనం పోరాడగలమని కాదు, ప్రభుత్వ రంగం వచ్చిందే పోరాటాల్లో నుంచి వచ్చింది, పోరాటాల ఫలితంగా వచ్చింది. అది మాయమైన ప్రైవేట్ రంగం ఉన్న ప్రైవేట్ రంగంలో తిరిగి పోరాటాలు, ఇంకా కట్టు బానిసత్వం మరింత పెరిగితే, విచ్చలవిడి దోపిడీ, విశృంఖల దోపిడీ మరింత పెరిగితే, పని గంటలు కూడా రద్దు చేసి 10-12 గంటలకి వెళ్ళినప్పుడు శ్రామిక వర్గం మళ్ళీ ఆటవిక యుగం వచ్చిందని భావించినప్పుడు ఈనాటి నాగరిక సుఖ సౌఖ్యాలు ఎంతో కొంత అనుభవించి శాస్త్ర సాంకేతిక రంగాలను కూడా గ్రహించి వాటి జ్ఞానం పరిధి కూడా ఏర్పడ్డ తర్వాత అలాంటివి వస్తే 150 సంవత్సరాల కింద కంటే కూడా ఇంకా తీవ్రంగా ప్రతిఘటిస్తుంది కార్మిక వర్గం. మేము ఇదివరకు అనుభవించినవి, అప్పటికి అనుభవించిన సుఖాలు పోలే మేడే నాటికి కొత్తగా అనుభవించడం కోసం పోరాడారు. ఇప్పటివరకు గుడిసే లేదు, గుడిసె వేసుకున్న తర్వాత తీసేస్తే మేము కొన్నాళ్ళు గుడిసెలో ఉన్నాం, మా గుడిసె హక్కు కోసం పోరాడతామంటారు. గుడిసె లేనప్పుడు ఎండల్లో ఉన్న ఒట్టిగిన ఎక్కడో గాలి వానుకున్నటువంటి మనుషుల్లాగా కాదు కదా, ఆటవిక జాతిలాగా కాదు కదా. కనుక కొన్ని దశాబ్దాల పాటు అనుభవించిన సుఖ సౌఖ్యాలు కోల్పోయినప్పుడు ప్రభుత్వ రంగం లేకపోయినా ప్రైవేట్ రంగం ఉన్నా కూడా ఇంతకంటే భీషణ పోరాటానికి కూడా కార్మిక వర్గం సిద్ధపడుద్ది. కనుక ఇవాళ విశృంఖలమైన దోపిడీకి ఈ కార్పొరేట్ వర్గాలు ఏవైతే వెళ్తున్నాయో ఈ భవిష్యత్తులో శ్రామిక వర్గాన్ని తప్పనిసరిగా విధిగా ఐక్యం చేసి మరింత సమరశీల పోరాటాలకి సిద్ధం చేస్తుందని అభిప్రాయపడుతున్నాం. అదేవిధంగా మేడే సందర్భం 138వ మేడే సందర్భంగా భారత కార్మిక వర్గం, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల కార్మిక వర్గం కూడా పనిభారాన్ని కోల్పోతున్న ఈ దశలో, మరిన్ని పని గంటలు పెంచుతున్న కాలంలో, శారీరక దోపిడీని మరింత పెంచుతున్న ఈ కాలంలో ఈ కార్పొరేట్ల కంపెనీల, పెట్టుబడిదారుల కంపెనీలకి వ్యతిరేకంగా మరింత సమరశీల పోరాటాలకు సిద్ధం కావాల్సిన బాధ్యత ఉందని చెప్పి 138వ మేడే సందర్భంగా విప్లవ సందేశాన్ని ఇస్తున్నాం.
138వ మేడే దినోత్సవం సందర్భంగా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి శ్రామిక వర్గం అంతా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. శ్రామిక వర్గం మీద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, ప్రైవేట్ రంగం కావచ్చు, కార్మిక వర్గం మీద పెద్ద ఎత్తున దాడులు జరగబోతున్నాయి. నల్ల చట్టాల ద్వారా దాడులు జరగబోతున్నాయి. దానికోసం ఎదుర్కోవడానికి శ్రామిక వర్గం అంతా సిద్ధంగా ఉండాలి. దానికి మా వంతుగా మేము ముందు పోరాటాల్లో ముందుంటాం అని చెప్పి ప్రసాద్ గారు మన మాతృకా స్టూడియోకి వచ్చి వారి సందేశాన్ని మేడే సందర్భంగా మనందరికీ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు sir, thank you very much. చాలా అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు.